పట్టుకోండి, నన్ను పట్టుకోండి, నన్ను పట్టుకోండి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు గారు ఇదే రోజున దారుణమైన హత్యాకాండకు గురి గురవడం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలు ఎక్కడున్నా ఉమ్మడి రాష్ట్రాలు, తెలంగాణ నుంచి మొత్తం అన్ని అన్ని రాష్ట్రాల్లోనూ చాలా తీవ్రమైన నిరసన ప్రభుత్వానికి ఆ రోజులో తెలియజేయడం జరిగింది. అది అయిన తర్వాత రకరకాల కేసులు మేమందరం రాజమండ్రి సెంట్రల్ జైల్లో మా వీరవాసరం నుంచి మొత్తం మండలం నుంచి ఒక నలభై ఐదు మంది జైలుకి వెళ్ళడం జరిగింది. దాంట్లో ఇరవై ముగ్గురు వీరవాసరం వ్యక్తులు చనిపోగా ఒక పన్నెండు మంది అంత మిగిలాం. దాంట్లో ఆ రోజుల్లో ఉన్న మా సర్పంచ్ వీరవాసరం రామకృష్ణ, కుల మత భేదాలకు లేకుండా మొత్తం అందరూ అన్ని క్యాస్టులు ఉద్యమించాం. రంగా గారి ఆశయాలు నెరవేరాలని దానికోసం నిత్యం మేము కృషి చేస్తానున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ముప్పై ఏడు సంవత్సరాల క్రితం రాష్ట్ర బడుగు బలహీన వర్గాల నాయకుడిగాను, ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక భవిష్యత్తు ఉన్న నాయకుడిగాను చలామణి అవుతున్నటువంటి వంగవీటి రంగాన్ని అనేక వర్గాల జనం, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు అవనివ్వండి, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అవనివ్వండి, లేకపోతే కొంతమంది మాసిపోయిన వాళ్ళు అవనివ్వండి, అందరూ కుట్రతో నిరాహార దీక్షలో ఉండగా బలవంతమైన దుర్మరణం పాలు చేసి హత్యాకాండ జరిపించడం జరిగింది. రంగా గారు చనిపోయినప్పటికీ రంగా గారి ఆశయాల కోసం పనిచేసేటువంటి జనాభా ఇంకా చాలా మంది ఉన్నారని, ఆ ఆశయాలు కోసం పోరాడవలసిన అవసరం యువత మీద ఉందని తెలియజేస్తూ, ఇప్పుడున్న ప్రభుత్వాలు మాత్రం పేదల కోసం కాకుండా కేవలం ధనికుల ప్రయోజనాలు కాపాడటానికే ప్రయత్నం చేస్తున్నారు కనుక మళ్ళీ ఒకసారి రంగాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి గ్రామాన్న కూడా రంగానాట్లు ఇవాళ బిగిన్ చేశారు. అదే లైన్లో కులమతాలకు అతీతంగా అన్ని గ్రామాల్లోనూ కూడా ఉద్యమాలు బిగిన్ అయ్యి పేద ప్రజల పక్షాన పోరాటాలు చేయవలసిన అవసరం ఉందని ఈ రంగా వర్ధంతి సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నా.
జోహార్ వంగవీటి మోహన్ జోహార్.
ముప్పై ఏడు సంవత్సరాల క్రితం సన్ వంగవీటి మోహన్ రంగ గారు హత్య చేయబడడం జరిగింది. ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా వీరవాసరం మండలంలో గుండా రామకృష్ణ గారు, వీరవల్లి రామకృష్ణ గారు ముందు నుంచి కృషి చేస్తున్నారు. ఆయన ఇంకా పేదలకి మంచి చేయాలని ఆయన ఆశయాలతో ఇంకా ముందు ముందు రంగగారి ఆ, ఏదైతే కోరుకున్నారో పేద ప్రజల అభివృద్ధి, అది ఆయన ఈ ఈ ఇక్కడున్న నా పెద్దల ద్వారా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.